ఈ dirt track ఏంది, అసలు ఆ ల్యాబ్స్ ఏంది, సరే ఓకే మనం రీల్స్లో యూట్యూబ్లో టీవీలో చూసిందేనా, అట్లా నిజంగా మంచిర్యాల ఎగ్జిస్టెన్స్లో ఉన్నదా, వీళ్ళు ఏంది చేసేది, వేరేటోళ్ళని ఎవరైనా పిలిపించిల్లా, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కోసం వచ్చినాం.
Hi guys, welcome back to my YouTube channel. Dirt track session గురించి ఈ వీడియో. దీనిలో చాలామందికి డౌట్స్ ఉండే, మేము కొంతమందికి అయితే ఆ డౌట్స్ని క్లారిఫై చేయగలిగాము. బట్ ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో చూసి ఏముంటుందని ఒక డౌట్ అయితే ఉంటుంది కదా, వాళ్ళందరికీ ఈ వీడియో చూస్తే క్లారిటీ వస్తుంది. ఏంటి అని అంటే dirt track అనేది మేము నేర్పించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎవరైతే రైడర్స్ ఏదైనా ఈవెంట్స్లోకి వెళ్ళినప్పుడు అక్కడ పార్టిసిపేట్ చేయాలంటే స్కిల్ ఖచ్చితంగా కావాలి. ఆ స్కిల్ నేర్పించడం కోసమే మేము ఆ dirt track session అయితే కండక్ట్ చేసాము. ఫ్యూచర్లో కూడా మేము ఇలానే కండక్ట్ చేస్తూ ఉంటాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో, మేము లేటెస్ట్ అప్డేట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాము. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కానీ, ట్రైనర్ వచ్చేసి విమలేష్ బ్రో, విమలేష్ని కానీ మా క్లబ్ ఉంటుంది big mission rider club, BMRC riders అని ఉంటుంది. దాన్ని మీరు ఫాలో అయ్యి అక్కడ పింగ్ చేస్తే మేము మిమ్మల్ని అప్రోచ్ అయిపోయి మేము ఎలాంటి రూల్స్ ఉంటాయి అవి అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాని ద్వారా మీరు ఫర్దర్గా రైడ్స్ కూడా రావచ్చు అండ్ సెషన్స్ కూడా రావచ్చు. ఇది మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మా క్లబ్లో నైట్ క్యాంపింగ్స్, బ్రేక్ఫాస్ట్ రైడ్స్, ఇలాంటి స్కిల్ సెషన్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తూ ఉంటాము. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తాము. ఇలాంటి వాటి మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మిస్ చేయకుండా రండి. అండ్ ఈ dirt track గురించి మాట్లాడితే, dirt ట్రాక్లో మేమేంటంటే మేమైతే ప్లెయిన్ సర్ఫేస్లోనే పెట్టాము ప్రస్తుతానికి. పోతంటే పోతంటే మేము ఆ ట్రాక్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటాము. మడ్ రోడ్ కానీ మీరు చూస్తారు కదా, కొన్ని racing ట్రాక్లలో బురద ఉండడము, అట్లాంటి మడ్స్ ఉండడము, అలాంటివి కూడా మేము ఫ్యూచర్లో చేస్తూ ఉంటాము. ఇది జస్ట్ శాంపుల్, రైడర్స్ అందరికీ జస్ట్ బేసిక్ ఆఫ్ నాలెడ్జ్ ఇచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ చేద్దామని చెప్పేసి ఉన్నాము. ఈ వీడియో చూస్తే కొంతమన్నా క్లారిటీ వస్తుందని మేము అనుకుంటున్నాం. ఫ్యూచర్లో ఇంకొంచెం ఇంప్రూవ్ చేసి ఇంకా మేము స్కిల్ పెంచడానికి ట్రై చేస్తుంటాము. ట్రైనర్ వచ్చేసి విమలేష్ బ్రో, చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. ఇంకా ఫర్దర్గా ఇలాంటి రైడ్స్ ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా మమ్మల్ని ఫాలో అవ్వండి. అండ్ వీడియో చూడండి, విమలేష్ బ్రో ఎట్లా ట్రైనింగ్ ఇచ్చాడు, ఒక్కొక్కరికి ఎలా పర్సనల్గా వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఏమేమైనా మిస్టేక్స్ చేస్తే ఆ మిస్టేక్స్ని ఎలా కవర్ చేయాలి అనేది వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది.
హాయ్ వ్యూవర్స్, సో నా పేరు Vimalesh Kumar. సో ఈరోజు రైడర్స్ అందరినీ ఓ dirt track బేసిక్స్ స్కిల్స్ గురించి పిలిచాను. సో అసలు బేసిక్స్లో ఏమేమి టెక్నిక్స్ ఉంటుంది ఏంటిది అనేది ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళందరినీ పిలిచాను. సో వాళ్ళకు పూర్తి గేర్తోని ఒక బేసిక్ dirt track ఇది. సో తర్వాత అడ్వాన్స్గా వాళ్ళు ఒక ప్రాక్టీస్ అయిన కొద్దీ వాళ్ళు ప్రిపేర్ అయితే దీంట్లో వాటర్ లెవెల్స్ స్లష్ లాంటిది చేద్దామని అనుకుంటున్నా. సో వాళ్ళకు ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది అన్ని టెక్నిక్ చెప్పాను. పడినప్పుడు కూడా ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పాను. సో ఈ సెషన్లో అది. Thank you. ఓకేనా?
You can see the writing on the pavement. Young kids.
నేను Hip main hip నా తొడ ఏడున్నది చూడండి.
Shoulder, hip,
తొడ ఇట్లా అంటే బండి ఇటు పోతుంది.
కాలక్కడ పెట్టినా
ఇది ఫ్రీగా పెట్టిన. ఓకేనా? ఇది హ్యాండిల్ ఇటు మలుగుతుంది, ఇటు మలుపుతుంది, రైట్? ఇది నా హిప్ ఏడు ఉన్నది, నా తొడ ఏడు ఉన్నది. ఇటు దిక్కు వచ్చి చూడండి, ఇటు దిక్కు వచ్చి చూడండి.
side.
ఓకే, సీటు ఈ లెవెల్లో ఉండాలి మీరు dirt track చేయాలంటే.
అవునవును అవును.
ఓకేనా? ఇట్లా చేయాలి. ఓకే,
Left right.
ఇటు తొడవద్దు, తొడొద్దు, తొడొద్దు, హిప్పు బ్యాగ్.
ఓకే ఓకే ఓకే.
చలో, ఓకేనా? రైట్ సైడ్ పడ్డా. యాంకిల్ ఏం బెండ్ కాలే నాది, యాంకిల్ ఏం బెండ్ కాలే, రోల్ కాదు.
బండి ఆడనే ఉంటుంది. ఓన్లీ రోల్ అవ్వడం ఇక.
ఓకేనా? ఈ నేను రాహుల్ నీ ప్యాడ్ వేసుకో, చిప్పలు అదేందనుకో మళ్ళీ వేరే.
ఈ dirt track ఏంది, అసలు ఆ ల్యాబ్స్ ఏంది? సరే ఓకే, మనం రీల్స్లో, యూట్యూబ్లో, టీవీలో చూసిందేనా? అట్లా నిజంగా మంచిర్యాల ఎగ్జిస్టెన్స్లో ఉన్నదా? వీళ్ళు ఏంది చేసేది, వేరేటోళ్ళని ఎవరైనా పిలిపించిల్లా? ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కోసం వచ్చినాం. సో బేసిక్ ఉంటుందని ఐడియాతోటే ఉంది.
వాకింగ్ చేశారా?
Walking చేసినాం.
walking ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫుల్ యాంకిల్ చేసినప్పుడు యాంకిల్ లోపల మీకు ఈ ప్యాంట్ ఉంటుంది, దీని నీ ప్యాడ్స్ ఉంటుంది, నీ ప్యాడ్స్ లోపల ఉంటుంది. ఇవన్నీ చెస్ట్ ప్యాడ్ వేసుకుంటారు, ఇవి వేసుకుంటారు, ఆ జాకెట్ వేసుకుంటారు. అన్ని ఫ్లెక్స్ అవుతున్నాయా, కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకోవాలి. కిందికి ఇట్లా చేసి అన్ని ఫ్లెక్స్ వేసుకొని వార్మప్ చేసుకోవాలి. ట్రాక్ అనేది ఎందుకు నడవాలంటే ఆ ట్రాక్ మూమెంట్స్ ఏడ ఉన్నాయి, ఏడు నుంచి చేయాలి, ఏడ స్పీడ్ పికప్ పెంచుకోవాలి, ఏడ స్లో డౌన్ అవ్వాలి అనేది దానికి ట్రాక్లో చెప్పాను. వార్మప్తో పాటు వార్మప్ చేసిన తర్వాత ట్రాక్ చూడమని చెప్పాను.
Body movements,
okay, holding వెహికల్ని hold చేయడం.
holding,
లీన్ అవ్వడం టర్నింగ్స్లో,
లీనింగ్, మళ్ళీ టర్నింగ్, ఇట్లా
ఓకే,
డ్రిఫ్ట్ అప్పుడు బ్రేకింగ్ ఎలా ఇవ్వాలి, brake control,
body positioning, handling come ఇట్లా మూమెంట్.
వెనక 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 పోతే ఏమవుతుంది?
ఇంకా పోతే బండి కంట్రోల్, I mean speed తగ్గుతుంది, స్పీడ్ పెరుగుతుంది,
speed
స్పీడ్ పెరుగుతుంది. స్పీడ్ పెరుగుతుందిగా.
స్పీడ్ పెరుగుతుంది. వెనక పోతే స్పీడ్ పెరుగుతుంది.
ముంగడికి వచ్చి
ముందుకు వచ్చి టర్నింగ్స్ అప్పుడు ఇట్లా
ఎందుకు ముంగడికి వచ్చినాం మరి? ఆనే మధ్యలో ఉండే చేసుకోవచ్చు.
control కోసం.
Handle control.
బండి లీన్ అవుతుంది, ముంగటికి లీన్ అవుతే మీకు కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బండి ఇట్లా హైట్లో ఉంటే కంట్రోల్లో కాదు, హ్యాండిల్ బెండ్ చేసేటప్పుడు ఉండదు.
హ్మ్.
లీన్ అవుతే కాన్ఫిడెంట్ ఇస్తుంది. మనం ఆ గ్రిప్లో, టైర్లో గ్రిప్లో ఉన్నాం, ఇట్లా దాన్ని టర్న్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆ టర్న్ చేసినప్పుడు మీరు స్పీడ్ పెంచితే వెనక టైర్ డ్రిఫ్ట్ అవుతుంది. ఆ కంట్రోల్ కావడానికి నేను చేశాను. మళ్ళా కంట్రోల్ అయిన తర్వాత పడ్డ తర్వాత మీరు ఎలా పడాలో చెప్పాను.
రోలింగ్. పడ్డంగా రోలింగ్.
సో ఒక్క జాయింట్లో కూడా మీకు వెయిట్ పడకుండా మీరు లైట్గా పడుతారు.
వెయిట్ పడదు. అవును. అవును.
పడ్డప్పుడు కూడా మీరు పడ్డట్టు కూడా ఏర్పడదు.
హ్మ్.
సో సేఫ్టీకి ఇది బాగా ఉపయోగం అవుతుంది. మీరు గేర్లో ఉంటారు కానీ పడ్డా కూడా మీకు బోన్స్కి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది.
అవును.
ఇందులో ఎక్కువ మజిల్కి పడుతుంది వెయిట్.
హ్మ్.
ఫ్లెక్స్ అవుతున్నారు, దాదాపు బాగా ఫ్లెక్స్ అవుతారు. టర్నింగ్ ఉంటుంది, స్లైడింగ్ ఉంటుంది, హ్యాండిల్ బార్ కంట్రోల్ ఉంటుంది. ఓకేనా? సో బండి ఏమేమి బేసిక్స్ ఫస్ట్ బండికి చేసుకోవాల్సింది, బండిని లైట్ వెయిట్ చేసుకోవాలి. ఇంజన్, టైర్స్, బ్రేక్స్ అంతే. మిర్రర్స్ ఏమి ఉండవు, బంపర్ ఉండదు, ఆల్మోస్ట్ బండి పడదు. పడ్డప్పుడు అది మీకు ఎట్లా రోల్ అవ్వాలి నేను చెప్పిన, పొజిషన్లు చెప్పిన, వామప్ చెప్పిన, బేసిక్లా ఫస్ట్ వచ్చేటప్పుడు వామప్ ఎట్లా చేసుకోవాలి ఏంటిది అనేది. సో dirt track ఇది, dirt track dirt లేదు. డర్ట్లో ఉంటే ఇంకా స్లైడ్ అయ్యేది, మీ బండ్లు ఇంకా చాలా స్లైడ్ అయ్యేది, అసలు మీరు నడపలేరు కదా. సో కొంచెమన్నా ఫాస్ట్ మూమెంట్ మీరు అందుకుంటారని ఇది ట్రాక్ అనేది కొంచెం మడ్లో పెట్ట, అంటే మడ్డు కూడా లేదు, కొంచెం గ్రిప్ ఉంటుంది. ఆ గ్రిప్ కూడా లేకుంటే మీరు స్లోగానే అది చేస్తారు. సో కొంచెం మూమెంట్ అనేది ఫాస్ట్ చేసుకున్న కొద్దీ, సో dirt track అనేది ప్రాక్టీస్ కొద్దీ నేర్చుకోవచ్చు, ఒక రోజులో కాదు. బ్యాక్ పోతే బండి ముందుకు స్పీడ్గా వెళ్తుంది, ముందుకు పోతే మీరు బండి హ్యాండిల్ని కంట్రోల్ చేసి లీన్ అవ్వచ్చు. సో బాడీ పొజిషన్ ఇంపార్టెంట్. కూర్చున్నామా మలిపినామా కాదు, లేవాలి. ఫోర్ సైడ్స్ పక్కా చూసుకోవాలి, ముందుకు, సైడ్కి, బ్యాక్. ఈ ఫోర్ డైరెక్షన్ మైండ్లో కన్వర్ట్ అవ్వాలి. Depends upon road, depends upon turning.
They're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always, they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading. Call it suicide of the older generation. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough. Keeps you up at night, yeah. Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough, yeah. I think that we've all had enough. Sick of dealing with the old plan. They know that we're calling it wrong. You got me like, oh yeah. I think that we've all had enough. Sick of dealing with the old plan. They know that we're calling it wrong. Hey, it's too late to try Go contain it. A generation fueled by creation. We live lives on a small screen nation. We control the airwaves, no negotiation. I refuse to think we need saving. Something good will come from creation.
అప్పుడే జారింది, అప్పుడే జారింది.
ఎదిరింది,
ఏం కాలేదా? Okay.
ఎరిగిపోయింది స్లైడ్లో.
And when we think that the world is too anxious, we'll adapt, evolve, survive, and save it. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough, yeah. I think that we've all had enough. Sick of dealing with the old plan. They know that we're calling it bluff. You got me like, oh yeah. I think that we've all had enough. Sick of dealing with the old plan. They know that we're calling it bluff. Hey, oh yeah. I think that we've all had enough. Sick of dealing with the old plan. They know that we're calling it bluff. You got me like, oh yeah. I think that we've all had enough. Sick of dealing with the old plan. They know that we're calling it bluff.
Who we are? Telangana. How is the dirt track?
So thank you BMRC for conduct this dirt track.
Some noise for Big Machine Riders.